Maheshwaram నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పదవ డివిజన్ ప్రశాంత్ హిల్స్లో లోక్సభ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా గడప గడప ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని వివరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి గడ్డం రంజిత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా సామిడి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా పనిచేస్తూ మా అభ్యర్థి రంజిత్ రెడ్డి గెలుపుకై అహర్నిశలు కష్టపడుతూ ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. మాది షోపుటాపు ప్రచారం కాదని పార్టీ కోసం అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ప్రచారం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీతో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట తూచా తప్పకుండా నెరవేరుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు సెంట్రల్లో ఏదైతే గవర్నమెంటు బీజేపీ ప్రభుత్వం ఉందో పది సంవత్సరాల నుంచి ఎన్నో అవ అవకతవకలకు పాల్పడి పెట్రోల్ రేట్లు కానీ, డీజిల్ రేట్లు కానీ, మంచి నూనె రేట్లు కానీ, పప్పు, ఉప్పు ఇట్లా నిత్యావసర వస్తువుల రేట్లన్నిటిని కూడా పెంచుకుంటూ పోయి సామాన్యమైన మనిషి పైన పెను భారం పడేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన మోడీ గారు డ్రెస్ మీద, విదేశాల పర్యటనల మీద పెట్టినటువంటి ధ్యాస సామాన్యమైన ప్రజానీకం పైన పెట్టకపోవడమే ఇందుకు నిదర్శనం. ఇప్పుడు పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీ తోటి రాహుల్ గాంధీ గారు వారి నేతృత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఖచ్చితంగా సమన్యాయం ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు యనముల రేవంత్ రెడ్డి గారు వారి నేతృత్వంలో పదిహేడు మంది ఎంపీలని ఖచ్చితంగా గెలిపించి లోక్సభల్లో వారిని పెట్టి ఈ తెలంగాణకు కావలసినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో అవిటిని తీసుకురావడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది. ఓటర్ మహాశయులు అందరూ కూడా ఒక్కటి గ్రహించాలి, మీ ప్రేమ, మీ ఆదర, మీ అభిమానాలతోటి ఈరోజు తెలంగాణలో ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూర్చాలన్నా ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి నిలబడ్డ ఎంపీలకు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా చేవెళ్ళ నియోజకవర్గంలో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు నిల్చున్నారు. దయచేసి మీరందరూ కూడా గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తే రేవంత్ రెడ్డి అన్న గారికి సహాయ సహకారాలు అందించినట్టుగా ఉంటుందనడం.
ఆరు గ్యారంటీలు అని మీరు చెప్తున్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించిందా ఈ రేషన్ కార్డు లేనిది ఆరు గ్యారంటీలు అమలు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నాడు. మరి ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
చాలా మంచి ప్రశ్న వేశారు మీరు. చాలామందికి రేషన్ కార్డులు లేవు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. ముందుగా మా రేవంత్ రెడ్డి అన్న గారు ఫస్ట్ అన్నిటికీ సూత్రమైనటువంటిది రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డుని అన్ని విధాలుగా అందరికీ అర్హులైన వారికి ఇవ్వడం ఫస్ట్ విడతలో జరుగుతుంది. తద్వారా వారికి ఏదైతే లబ్ధి చేకూరాలనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ లబ్ధి చేకూరుతుంది.
రంజిత్ రెడ్డికి ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు?
రంజ్ రంజిత్ రెడ్డి గారు మృదు స్వభావి, మంచి మనిషి. అట్లాంటి వ్యక్తి నీతి నియమాలతో కూడుకున్నటువంటి రాజకీయం చేస్తాడు కనుక అట్లాంటి వ్యక్తికి ఓటు వేస్తే వృధా పోదు.
మీర్పేట్ కార్పొరేషన్ నుంచి ఎంత మెజార్టీ ఇవ్వగలు ఇవ్వగలుగుతున్నారు మీరు?
మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మేము దాదాపుగా ఒక ఇరవై వేల మెజార్టీ అన్న ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, వస్తుందని భావిస్తూ ఉన్నాం.
మీర్పేట్ కార్పొరేషన్లో ఒక్క సామిడి గోపాల్ రెడ్డి మాత్రమే ఇంటింటి ప్రచారం కానీ పార్టీ పరంగా కానీ కష్టపడి పనిచేస్తున్నారని చాలామంది అనుకుంటారు. మరి మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? మరి మీరు ఒక్కరి వల్ల ఇదంతా అవుతుందా?
లేదు లేదండి, సామిడి గోపాల్ రెడ్డి ఒక్కరు ఏం పని చేయట్లేదు, అందరూ పనిచేస్తున్నారు. మాకున్నటువంటి ఎనభై నాలుగు బూతులలో మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఆ ఎనభై నాలుగు బూతులకు గాను ఎనభై నాలుగు అంటే దాదాపు ఎనిమిది వందల నలభై మంది సైనికుల్లా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. అందరూ నాయకులు గోపాల్ రెడ్డి లెక్కనే పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా వివక్ష చూపట్లేదు. ఎక్కడో ఒకటో రెండో చోట ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క నాయకుడు పనిచేస్తూ ఉన్నాడు. గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం ఆయన ఖచ్చితంగా గెలుస్తారన్న ధీమా మేము వ్యక్తపరుస్తాం.